దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు తులారాశి వారికి జనవరి పద్దెనిమిదిన శక్తివంతమైన అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు జరిగే సంఘటనలు ఇవే. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. అసలు దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు? తులారాశి వారికి జనవరి పద్దెనిమిది తర్వాత ఏం జరగబోతుంది? అసలు ఏ సంఘటనలు వీరి జీవితంలో జరగబోతున్నాయి? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. ఈ రోజుల్లో మనం చెప్పబోయే విషయం సాధారణమైన జ్యోతిష్యం కాదు అనే చెప్పుకోవాలి. ఇది దేవుడు ఇచ్చిన తీర్పు అని అయితే చెప్పవచ్చు. ప్రత్యేకంగా తులారాశి వారి జీవితంలో మలుపు తిప్పబోయే అమావాస్య రోజుగా అయితే గుర్తించండి. అయితే జనవరి పద్దెనిమిది అమావాస్య, అది కూడా సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆకాశంలోనూ భూమిపైన మీ జీవితంలోనూ ఒకేసారిగా అయితే మార్పులు మొదలవుతాయనే చెప్పాలి. ఈ వీడియోని చివరి వరకు చూడగలిగిన వారే, ధైర్యం ఉన్నవారు మాత్రమే వినండి. ఎందుకు అంటే ఇది నిజాన్ని చెబుతుంది అని అర్థం చేసుకోండి. అమావాస్య శక్తి వివరణలు. అయితే మిత్రులారా, అమావాస్య అంటే ముగింపు ప్లస్ కొత్త ఆరంభం అని చెప్పుకోవాలి. జనవరి పద్దెనిమిది అమావాస్య ఎందుకు అంత శక్తివంతమైనది అంటే శని ప్రభావం, కేతు సమయోగం, కాలసర్పదోష శక్తులు చలనం. అయితే ఈ మూడు కలిస్తే తులారాశి వారిపై దేవుడు తీర్పును అమలు చేస్తున్నాడనే చెప్పవచ్చు. ఇది శిక్ష కాదు, ఇది న్యాయం అని కూడా చెప్పాలి. దేవుడు ఎందుకు తీర్పు ఇచ్చేశాడు? తులారాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా అన్యాయాన్ని భరిస్తున్నారు. నమ్మిన వారే మోసం చేస్తున్నారు. మాట్లాడని దేవుణ్ణి కూడా మీరు పరీక్షిస్తున్నారు. కానీ గుర్తుంచుకోండి, దేవుడు ఆలస్యం చేస్తున్నాడు కానీ అన్యాయం మాత్రం తప్పక చేయడు అనే చెప్పాలి. ఈ అమావాస్య రోజున మీ కన్నీళ్లకు లాక్ వేస్తాడని కూడా చెప్పవచ్చు. జనవరి పద్దెనిమిది సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఏం జరుగుతుంది? ఖచ్చితంగా ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు దగ్గర తులారాశి వారిలో ఒక ఆలోచన తడుతుంది. ఫోన్ కాల్ లేదా మెసేజ్ రావటం, ఎవరో గుర్తుకొచ్చి మనస్సు బరువెక్కటం, అకస్మాత్తుగా కన్నీళ్లు రావటం, ఇవి యాదృచ్ఛికం కాదనే చెప్పుకోవాలి. ఇది దేవుడి సంకేతం అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు చేయవలసిన పని మీ భవిష్యత్తును నిర్ణయిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. భయపడవలసిన నిజం. అమావాస్య రోజు తర్వాత తులారాశి వారి జీవితంలో నుంచి ఒక వ్యక్తి అకస్మాత్తుగా బయటకు వెళ్ళిపోతాడు. ఒక బంధం తెగిపోతుంది, ఒక ఆశ ముగుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ అదే సమయంలో ఒక కొత్త దారి, ఒక కొత్త అవకాశం, ఒక రక్షణ శక్తి మీ చుట్టూ ఏర్పడుతుంది. అందుకే అన్నాము, ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి అని. అమావాస్య రోజున చేయవలసిన పనులు. జనవరి పద్దెనిమిది సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల మధ్యలో తులారాశివారు తప్పకుండా చేయవలసింది ఒక దీపం వెలిగించడం. ఓం నమఃశివాయ అని పదకొండు సార్లు జపించండి. దేవుణ్ణి ఏం అడగకండి, కేవలం ఇలా చెప్పండి, నాకు న్యాయం కావాలి దేవుడా అని. అంతే, మిగతాదంతా ఆయనే చూసుకుంటాడనే చెప్పాలి. అమావాస్య తర్వాత తులారాశి వారి భవిష్యత్. ఈ అమావాస్య తర్వాత ఆర్థిక సమస్యలు తొలగుతాయి. ప్రేమలో నిజాయితీ బయటపడుతుంది. ఇంటిలో శాంతి మొదలవుతుంది. మీపై ఉన్న దోషాలు క్రమంగా అయితే తగ్గుతాయనే చెప్పుకోవాలి. కానీ గుర్తుంచుకోండి, అహంకారం పెంచుకోకండి, నిశ్శబ్దంగా ఉండండి. అప్పుడే మీ జీవితంలో జరిగే మార్పులను మీరు గమనించగలుగుతారని కూడా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఎందుకు ఈ పరీక్ష? మిత్రులారా, తులారాశి వారిది చాలా సున్నితమైన మనస్సు. ఎంత బాధ ఉన్నా బయటకు చెప్పరు, ఎంత మోసం జరిగినా క్షమిస్తారు అని. ఇది మీ బలహీనత, ఇదే మీ గొప్పతనం. దేవుడు చాలా కాలంగా గమనిస్తున్నాడు మీరు ఎంత ఓపికగా ఉన్నారు, ఎన్నిసార్లు మౌనంగా ఏడుస్తున్నారు. అందుకే ఈ అమావాస్య పరీక్ష కాదు, తీర్పు అని చెప్పింది. అమావాస్య రాత్రి వచ్చే సంకేతాలు. జనవరి పద్దెనిమిది రాత్రి తులారాశి వారికి వచ్చే కొన్ని విచిత్రమైన సంకేతాలు. నిద్ర పట్టకపోవటం, అకస్మాత్తుగా గాలి వీచినట్లు అనిపించటం, దీపం ఆరడం లేదా చెమటలు పట్టటం, గత జ్ఞాపకాలు ఒక్కసారిగా గుర్తుకు రావటం. ఇవి అన్నీ భయపడవలసినవి కాదు అనే చెప్పుకోవాలి. ఇవి శక్తులు మారే సూచన అని కూడా చెప్పవచ్చు. ఈ రాత్రి మీరు ఒంటరిగా ఉంటే మంచిది. ఎవరితోనూ వాదనలు చేయకండి. అప్పుడే మీ జీవితంలో జరిగే మార్పులను మీరు గమనించగలుగుతారనే చెప్పాలి. ఈ మూడు పనులు చేస్తే నష్టాలు తప్పవు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ అమావాస్య రోజు తులారాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయకూడనివి: అబద్ధాలు చెప్పకండి, ఎవరి మనస్సును నొప్పించకండి, దేవుణ్ణి నిందించకండి. ఈ మూడు చేసిన వారు దేవుడి రక్ష నుంచి బయటపడతారు. నిశ్శబ్దమే మీ ఆయుధం, సహనమే మీ కవచం. మీపై కన్ను వేసిన వ్యక్తి. ఈ అమావాస్య తర్వాత తులారాశి వారిని చూసి అసూయపడే వ్యక్తి ఒకరు ఉంటారనే చెప్పాలి. అది తెలిసిన వ్యక్తే బయటకు మంచివాడిలా నటిస్తాడు, లోపల మాత్రం మరింత పతనాన్ని కోరుకుంటాడనే చెప్పాలి. అందుకే మీ ప్లాన్స్ చెప్పకండి, మీ డబ్బు విషయాలు బయటపెట్టకండి, మీ ఆనందాన్ని ఎవరితోనూ పంచుకోకండి. దేవుడు మీతోనే ఉన్నాడు, కానీ జాగ్రత్త మీ బాధ్యత. అమావాస్య తర్వాత ఇరవై ఒక్క రోజులు. జనవరి పద్దెనిమిది తర్వాత వచ్చే ఇరవై ఒక్క రోజుల్లో తులారాశి వారికి చాలా కీలకమనే చెప్పాలి. ఈ సమయంలో కొత్త ఆలోచన వస్తాయి, అనుకోని సంప్రదింపులు జరుగుతాయి. ఒక నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. తొందరపడకండి, ఆలోచించి అడుగులు వేయండి. దేవుడు దారి చూపిస్తాడు, మీరు నడవాల్సింది అంతే. దేవుడు ఇచ్చే చివరి సందేశం తులారాశి వారికి ఈ అమావాస్య ద్వారా దేవుడు చెబుతున్న ఒకే ఒక్క మాట: ఇంతకాలం నువ్వు ఓడిపోయావు అని అనుకున్నావు, కానీ నిజానికి నేను నిన్ను తయారు చేస్తున్నాను అని దేవుడు అయితే చెబుతున్నాడనే చెప్పాలి. ఈ సమయం వచ్చేసింది, న్యాయం మొదలవుతుంది, దైవం మౌనంగా పనిచేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మొదలయ్యే నిజమైన మార్పులు. జనవరి పద్దెనిమిది సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు దాటిన తర్వాత తులారాశి వారి జీవితంలో ఒక నిశ్శబ్దం కానీ శక్తివంతమైన మార్పులు అయితే మొదలవుతాయనే చెప్పాలి. ఆ సమయంలో బయట ఎలాంటి శబ్దం ఉండదు, కానీ మీ మనస్సులో మాత్రం ఏదో భారంగా ఉన్న ఒక విషయం స ఒక్కసారిగా తేలిక అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు గమనిస్తే ఎంతో కాలంగా భరిస్తున్న ఒక విషయం మీద ఆసక్తి తగ్గిపోతుందనే చెప్పాలి. ఎవరో ఒకరి మీద ఉన్న ఆకర్షణ క్రమంగా అయితే తగ్గుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతకీ నాకు ఇది అవసరమా అనే ప్రశ్న కూడా వస్తుంది అనే చెప్పాలి. ఇది దేవుడి పని విధానం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో ఒక వ్యక్తి మీ నుంచి దూరం అవ్వడం మొదలవుతుందనే చెప్పాలి. అది బాధను కలిగించవచ్చు, కానీ అదే మీకు రక్ష అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో తులారాశి వారు ఒక విషయం గుర్తుంచుకోండి, వెళ్ళే వారిని ఆపకండి, ప్రశ్నించకండి, సమాధానం బలవంతంగా కోరుకోకండి. ఎందుకు అంటే దేవుడు తొలగిస్తున్నది మీ భవిష్యత్తులో నష్టం చేసే వ్యక్తుల్ని మాత్రమే. ఈ అమావాస్య తర్వాత మీకు మెల్లగా ఒక బలం అయితే వస్తుందనే చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు లా మీరు ఎవరి కోసమో కాకుండా మీ గౌరవాన్ని తాకట్టు పెట్టరు అనే చెప్పాలి. ఇది నిజమైన మార్పు, ఇదే దేవుడి తీర్పు అమలు అని కూడా చెప్పవచ్చు. ఈ ఐదు నిమిషాలు మీరు గుర్తు పెట్టుకుంటే చాలు, మిగతాదంతా దేవుడే చూసుకుంటాడని చెప్పవచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులారాశి వారికి జనవరి పద్దెనిమిది అమావాస్య అతి శక్తివంతమైన అమావాస్య. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఏం సంఘటనలు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.